లక్కీ న్యూస్కి స్వాగతం. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలపై కూడా దృష్టి సారించి రాణించాలని విటి కళాశాల పూర్వ విద్యార్థి, వాకర్స్ యోగా సంక్షేమ సంఘం నాయకుడు చెల్లుబోయిన సూర్యనారాయణ మూర్తి సూచించారు. స్థానిక విటి డిగ్రీ కాలేజీలో నేషనల్ స్పోర్ట్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు క్రీడాకారులను సత్కరించారు. సభలో పాల్గొన్న చెల్లుబోయిన సూర్యనారాయణ మూర్తి మాట్లాడుతూ ఇంటర్మీడియట్ వరకు విటి కళాశాలలో చదివానని, ఆ రోజుల్లో విటి కాలేజీలో సీటు రావడం, చదవడం అంటే ప్రెస్టేజ్గా ఉండేదని గుర్తు చేసుకున్నారు. ఆనాడు చదువు చెప్పిన గురువులను ఎప్పటికీ మర్చిపోలేమని ఆయన అన్నారు. ఓఎన్జీలో ఉద్యోగిగా విజయవంతంగా రాణించానంటే, ఎన్నో దేశాలు తిరిగానంటే అందుకు గురువులు కారణమని అన్నారు. ఇప్పుడు గురువులు అందుబాటులో లేకపోయినా గూగుల్లో అన్ని విషయాలు తెలుస్తున్నందున అన్నిటినీ వినియోగించుకొని అభివృద్ధిలోకి రావాలని విద్యార్థులకు ఆయన సూచించారు.
Ex-senior national football player, Santosh Trophy, ex-AP state, represented Andhra and illustrious alumnus of SKVT High School, Junior and Degree College. Sir rendered 42 years of phenomenal service as a physical education teacher or Andhra University, All India Inter University football player.
Now I request
Of game of basketball.
ఇప్పుడు మన ప్రిన్సిపల్ గారు అతిథులు చెల్లుబోయిన గారు, చెల్లుబోయిన శ్రీనివాసరావు గారు చూడండి, గెస్టుల చేతుల మీదుగా ఇప్పించండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరి చేతుల మీదుగా ఇప్పించండి. పీడి గారు ఎవరు మెమెంటో వాళ్ళకి ఇప్పించండి. వైష్ణవి శ్రీను కెప్టెన్స్ దగ్గరకు వచ్చి నిర్వహించాలి. వైష్ణవి సన్మాన గ్రహీతలందరూ పట్టుకొని కూర్చుంటే అమ్మ స్టూడెంట్ కెప్టెన్ సన్మానం చేస్తున్నారు ఈ నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా.
I request your applause. Yeah, please. Yeah, I say start and then you have to do that. Come on, start. Thank you so much. I love you. Please stop.
అందరికీ అలాగే పిల్లలకి అందరికీ కూడా ఈ నేషనల్ స్పోర్ట్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మనం ఈ ఎస్.కె.వి.టి కాలేజ్ అంటే కందుకూరి వీరేశలింగం కాలేజ్ నేను 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివాను ఇక్కడ. ఇక్కడ సీట్ దొరకడం అంటే అప్పట్లో చాలా చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఎస్కేవిటి కాలేజీలో చదువుతున్నాం అంటే చాలా గొప్పగా ఉండేది మాకు. అలాగే ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా ఇందాక, మేము ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ మనం ఉపయోగించుకోవాలి. నేను ఇదే స్కూల్లో చదివాను, అలాగే నా ఫ్రెండ్స్ కూడా ఇదే స్కూల్లో అమెరికాలో కూడా జాబ్లు చేస్తున్నారు. నేను ఒక ఆయిల్ ఫీల్డ్లో ఓఎన్జీసీలో ఉన్నప్పుడు నేను అలాగా ఒక ప్రతి దానికి గురువు మెయిన్, గురువే దైవం అంటారు కదా, గురువు ద్వారా నేర్చుకున్న విద్యని ఈరోజు నేను చాలా కంట్రీలు 56 దేశాలు తిరిగి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాను. అలాగే మీరు కూడా మీ గురువుని గౌరవించండి, మీ గురువు దగ్గర నేర్చుకోండి. ఈరోజు నేర్చుకోవాలంటే ఒక గురువే అవసరం లేదు. గూగుల్ ఓపెన్ చేస్తే మీకు అన్ని వివరాలు తెలిసిపోతాయి. మీకు నెట్ ఓపెన్ చేసి మీరు ఒకసారి చూసుకుంటే మీకు లేని మీకు డౌట్లు ఏమైనా ఉంటే అన్నీ అందులో తెలుస్తూ ఉంటాయి. అలాగే నేషనల్ డే ఇండియాకి 3 గోల్డ్ మెడల్ తెచ్చిన మహానుభావులు మన హాకీ ప్లేయర్స్. అలాగే కొంతమంది ఉన్నారు మన కాలేజీ నుంచి, మన ప్రిన్సిపాల్ గారు ఉన్నారు స్పోర్ట్స్ నుంచి. ఆయన చాలా పాపం సమ్మర్ వస్తే చాలు క్యాంపులు పెట్టాలనేది ఏంటి ఆయన ఉద్దేశం ఏంటంటే, వందలాది మంది ఉన్నారు మన రాజమండ్రిలో, వందలాది మందిలో ఒక్కడైనా నేషనల్ సెలెక్ట్ కాకపోతాడా? ఎప్పుడైనా ఆయన గంగాధర్ మాస్టర్ అయితే స్పోర్ట్స్ కోసం నిజంగా ఆయన ప్రాణం ఇస్తాడు కదా. ఆయన స్పోర్ట్స్ కోసం ఏదైనా ఉంటే ఏమంటే వీడు మంచి ప్లేయర్ అవుతాడు, వీడిని కొంచెం మనం ఆదుకోవాలి, వీడిని ఏమైనా చేయాలంటే మేము అందరం ముందు ఉంటాం. కాబట్టి మీరు కూడా అటు చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా దృష్టి పెట్టండి, కొంచెం పెట్టి మీరు మంచి మనకు కాలేజీ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
దగ్గర నుంచి ఇంకోటి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే self respect and food habits ఇవన్నీ కూడా బాగుండాలి. మీకు కావాల్సిన ఏంటంటే ఒకటి ఎక్సర్సైజ్, రెండు ఫుడ్ హ్యాబిట్స్, మూడు నిద్ర, నాలుగు భాష. భాష సరిగ్గా పెట్టుకోండి. ఐదోది నేను చెప్తే మీకు కోపం వస్తుంది, ఎందుకంటే నేను ఆచరణలో చూపించలేను కాబట్టి. ఏంటంటే.